బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న మారణ హోమానికి నిరసనగా విశ్వహిందూ పరిషత్ పలు హిందూ సంఘాల ఆధ్వర్యంలోని నెల్లూరులో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బంగ్లాదేశ్ అధ్యక్షులు మొహమ్మద్ యూనస్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. హిందువులపై జరుగుతున్న దాడులను తక్షణమే ఆపాలని, అంతర్జాతీయ సమాజం జోక్యం చేసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
జై శ్రీరామ్.
5 నిమిషాలు స్వామి మాట్లాడతారు.
జై శ్రీరామ్. బంగ్లాదేశ్లో హిందువులు అరాచకాలు, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. హిందువులపై జరిగిన దాడులు, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఐక్యత. బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ.
అందరికీ నమస్కారం. నా పేరు నారాయణ రెడ్డి, బీజేపీ నెల్లూరు జిల్లా సీనియర్ నాయకులు, ఉదయగిరి సోషల్ మీడియా తాలూకా సోషల్ మీడియా కన్వీనరు. ఇప్పుడు జరుగుతున్న బంగ్లాదేశ్లో హిందువుల మీద అత్యంత దారుణంగా మానభంగాలు, మారణ హోమాలు సృష్టిస్తున్న ఈ ఉగ్రవాదం ఈ కూకటి వేలతో పెగిలించాలని, హిందువులంతా సంఘటితం కావాలని సంపూర్ణంగా ఈరోజు దుత్తలూరు సెంటర్లో విశ్వహిందూ పరిషత్ స్వామీజీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టినారు. దిష్టిబొమ్మలు కాల్చడం జరిగింది. ఈ కార్యక్రమంలో హిందువులందరూ సంఘటితం కావాలని పిలుపునిస్తున్నారు.
మన దేశంలో తెలుసా చూడు, 50 దేశాల పైన ముస్లిం దేశాలు ఉన్నాయి, 100 దేశాల పైన క్రైస్తవుల దేశాలు ఉన్నాయి. కానీ విశ్వం మొత్తం మీద ఒకే ఒక హిందూ దేశం ఉందంటే అది భారతదేశమే. చూడు, ఇది కూడా మనం కాపాడుకోలేమంటే మనలాంటి అసమర్థులు ఉండరు రాబోయే కాలానికంట. చూడు, ఈ రోజు ఇంకొక విషయం చెప్తున్నా మీకు. బీజేపీ వాళ్ళు కావచ్చు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ ప్రతినిధులు, వీళ్ళందరూ చాలా మంది కనీసం ఊరికొక కార్యకర్తలు ఉంటాడు తప్పనిసరిగా. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ రోజు ఈ కార్యక్రమం చేస్తుంటే రాకపోవటం చాలా బాధాకరమైన విషయం. చూడు, ఎందుకంటే నీ గురించి నువ్వే అవమానపడుతున్నావు, ఎవరో కాదు, నీ గురించి నువ్వే అవమానపడుతున్నావు, కష్టాలు పడుతున్నావు, ఇదిగో ధర్మానికి దూరంగా ఉంటున్నావు. అది కరెక్ట్ కాదు. ఇకనైనా మన దేశం ప్రపంచానికి ఒక ఆదర్శమైన దేశం ఉందంటే ఏ దేశం వస్తే ఒక భారతదేశం, జ్ఞానం దేశం, సిక్ దేశం, కర్మ దేశం, అన్నపూర్ణ దేశమే మన భారతదేశం. అలాంటి దేశంలో పుట్టినందుకు మనము ఒక తల్లి రుణం తీసుకోవాలి. చూడు, భవానంద ఒక మాట అన్నాడు, ఏమంటే మాతా భూమి పుత్రోహం పృథివ్యః అంటే దాని అర్థం ఏంటి తెలుసా? ఈ భూమి నా తల్లి, నేను ఆమె పుత్రుడును. చూడు, నేను ఆమె పుత్రుడును. కాబట్టి నేను నా తల్లి రుణం తీర్చుకోవాలంటే రాబోయే కాలం ఇలాంటి సంఘటనలు జరగకుండా హిందూ భారతదేశం అంతా కూడా చూడు, ఒక హిందుత్వం అనేది ఒక ఏకదాటిగా ఉంటే ప్రపంచం వణుకుతుంది. ప్రపంచాన్ని, జ్ఞానాన్ని, శక్తిని, సామర్థ్యం పెంచిన ఒకే ఒక దేశం భారతదేశం. అలాంటిది మన గురించి మనమే తక్కువ చేసుకుంటూ మనం విధి విధానాలు కూడా ఎనగడు చేస్తున్నాం. అలాంటి పరిస్థితి రాబోయే కాలంలో ఎవరికి రాకూడదు తెలుసా? ఒక కార్యక్రమం జరిగిందంటే ఉప్పునిలా మహాత్మా గాంధీ ఉప్పుతో ఉప్పున వచ్చింది, ఉప్పుతో ఆయన ఉద్యమం స్టార్ట్ అయింది, మీకు తెలుసలేదు. మహాత్మా గాంధీ ఉప్పుతో ఉద్యమం స్టార్ట్ అయింది, ఆ ఉప్పే ఉప్పునిలాగా తయారైంది. అలాంటి విధానాల్లో ఒక కార్యక్రమం జరిగిందంటే మనందరూ కూడా మన ఇళ్లలో నుంచి ప్రతి ఒక్క ఉప్పునిలాగా మన కుటుంబ సమేతం కూడా వచ్చేసి ఆ ధర్నాలు పాల్గొనేసి మనమేందో, మన హిందుత్వం ఏందో, మన శక్తి ఏందో, మన భారతదేశం పౌరుత్వం చూపించాలని ప్రపంచ దేశానికి నేను ఒక విధంగా ఆశిస్తున్నా. కాబట్టి ఈ కార్యక్రమం ఇంత మహానుభావులు చేసేందుకు సంతోషిస్తూ ఈ కార్యక్రమం విజయవంతంగా కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్.